సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సాయి బంధువులకు మిత్రులకు ముందుగా నమస్కారం. మనం ఈరోజు ధర్మం, భారతీయ ధర్మమే సాయి ధర్మం అనేటువంటి విషయాన్ని గురించి చర్చించుకుందాం. ధర్మం అంటే ఏంటి? ఈరోజు మనం చూసినట్లయితే బయట అనేక రకాలు ధర్మం అనే పేరుతో ప్రచారం జరుగుతూ ఉంది. సనాతన ధర్మం అని, హిందూ ధర్మం అని, బౌద్ధ ధర్మం అని, జైన ధర్మం అని, వైదిక ధర్మం అని, ఇస్లాం ధర్మం అని, క్రైస్తవ ధర్మం, ఇలా రకరకాలుగా ధర్మం అనే పేరు ముందర అనేకమైనటువంటి ప్రిఫిక్సులను చేర్చి మనం బయట వింటూ ఉంటాం. అయితే అసలు ధర్మం అంటే ఏంటి అనేటువంటిది నిర్వచనం ఇక్కడ చెప్పాలి. అయితే చాలామంది ఏంటంటే ధర్మం అంటే మతం అనేటువంటి భావనలో కొంతమంది ఉన్నారు. అలాగే ఆ మతంలో ఆచరించేటువంటి పద్ధతులే ధర్మం అనేటువంటి ఆలోచనలో కొంతమంది ఉన్నారు. అయితే ధర్మం అనేటువంటి దానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి నిర్వచనం ఉంటుంది. ఎందుకంటే జాలి అంటే మనం తెలుసు కదా, ఇతరుల పట్ల ప్రేమతో దయతో ఉండటాన్ని జాలి అంటారు. ధైర్యం అంటే ప్రతి పదానికి కూడా ఒక అర్థం ఉంది. అలాగే ధై ధర్మం అని అంటే ఏంటి అనేటువంటి దానికి ఒక పద్యంలో చక్కని నిర్వచనం ఉంది. ఒరులేయవి యొనరించిన నరవర యప్రియము తన మనంబునకగున్ తా నొరులకు నవి సేయకునికి పరాయణము పరమ ధర్మ పదములకెల్లన్. ధర్మాలన్నిటికల్లా మూల సూత్రమైన ధర్మం ఏమిటి అంటే, ఇతరులు ఎలా ప్రవర్తిస్తే నువ్వు బాధపడతావో నువ్వు ఇతరుల పట్ల అలా ప్రవర్తించకుండా ఉండటమే ధర్మం అనేటువంటిది ధర్మానికి మూల సూత్రం. మొట్టమొదటిది మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ ధర్మం ఇలా అయినప్పుడు ఇక్కడ మతం అనేటువంటి కాన్సెప్టే లేదు. చూడండి, ధర్మం అనేటువంటిది మానవత్వానికి, మానవ నైతికతకు, మానవ జీవన గమనానికి సంబంధించినటువంటిది. అంతేగాని ఇక్కడ మతం అనేటువంటి ప్రసక్తి లేనే లేదు. అయితే మరి మతం లేకుండా ధర్మం ఉంటుందా అంటే ఎస్, ధర్మానికి మతంతో సంబంధం లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి నాస్తికుడైనప్పటికీ అతను ధర్మబద్ధంగా జీవించవచ్చు. ఒక వ్యక్తి ఆస్తికుడైనప్పటికీ అతను ధర్మబద్ధంగా జీవించకపోవచ్చు. కాబట్టి ప్రతి మతంలో కూడా ధర్మం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ధర్మం లేకుండా మతం ఉండదు. కానీ మతం లేకుండా ధర్మం మాత్రం ఉండగలుగుతుంది.
మరి దీనిని ధర్మం అంటే ఇది కదా నిర్వచనం చెప్పింది. అంటే ధర్మం అంటే ప్రేమ, సమానత్వం, సహకారం, క్షమ, నిష్పక్షపాతం, ఈ లక్షణాలన్నీ ఉండేటువంటిదే ధర్మం. ఇది సహజంగా మనందరికీ తెలిసినటువంటిదే. ధర్మం అంటే ఏంటి అని మనం ఎక్కడో దాకా వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. మనం ప్రతిరోజు చూసేటువంటి వ్యవహారాల్లోనే మనం ధర్మం గురించి మనమే మాట్లాడుకుంటూ ఉంటాం. ఏమిటి ఇది అని చెప్పంటే, ఇద్దరు మిత్రులు ఉన్నారనుకుందాం. ఇద్దరు కలిసి పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసి డబ్బు సంపాదించారు. కానీ ఒక వ్యక్తి, మొదటి వ్యక్తి రెండవ వ్యక్తిని మోసం చేశాడు అనుకుందాం. మోసం చేసి అతన్ని బయటికి పంపించేశాడు. మరి వీళ్ళిద్దరిలో ధర్మం ఎవరి వైపున ఉంది అని అంటే, అధర్మానికి ఎవరు పాల్పడ్డారంటే మొదటి వ్యక్తి అధర్మానికి పాల్పడ్డాడు అని మనం చెప్తాం. ఒకవేళ ఇతను నిత్యం పూజలు చేస్తున్నప్పటికీ మొదటి వ్యక్తి మోసం చేశాడంటే అధర్మాన్ని చేశాడు అని చెప్పంటాం. అలాగే ఈ రెండవ వ్యక్తి ఉన్నాడు, అతను అసలు నాస్తికుడు అనుకుందాం, కానీ ఇతను మోసగింపబడ్డాడు. కాబట్టి ధర్మం ఇతని వైపున ఉంది. మనం వీళ్ళకే ఇతనికే సలహా ఇస్తాం, నువ్వు కోర్టుకు వెళ్ళు, నీకు ధర్మం జరుగుతుంది, ధర్మమే జయిస్తుంది అని చెప్పి చెబుతాం. అదేవిధంగా ఒక వ్యక్తి ఉన్నాడు అనుకుందాం. అతను బాటసారుల కోసం సత్రాలు కట్టించటం, అలాగే అన్నదానం చేయటం, చెట్లు నాటించటం, పేద విద్యార్థులకు చదువు చెప్పించటం, వైద్యశాలలు నిర్మించడం, ఇలాంటివి చేస్తున్నాడు అనుకుందాం. అతను ఆస్తికుడో నాస్తికుడో మనకు తెలియదు, కానీ అతన్ని ధర్మాత్ముడనే అంటారు. ఒకవేళ ఒక వ్యక్తి ఇలాగే ఉన్నాడు అనుకుందాం. అతడు నిత్యం పూజలు లేదా ప్రార్థనలు ఏదైనా సరే రోజులో ఐదారు గంటలు వాటితోటే గడుపుదాం అనుకుందాం. అతన్ని ఏమంటాం మనం? భక్తుడు అంటాం, అంతేగాని ధర్మాత్ముడు అనం. కాబట్టి ధర్మం అనేటువంటిది మానవ జీవితానికి సంబంధించినటువంటిది. అలాగే ధర్మం అనేటువంటిది, ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు అనుకుందాం. ఆ వ్యక్తి తన దగ్గర పనిచేసేటువంటి వారికి నెల నెల ఒకటో తేదీన కరెక్ట్గా జీతాలు అందజేస్తూ ఉంటాడు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు సహాయం చేస్తూ ఉంటాడు అనుకోండి, అతన్ని ధర్మాత్ముడు అంటారు, అంతే కదా. అలాగే ఒక వ్యక్తి పని చేస్తూ ఉన్నాడు, అతను టైం టు టైం పని చేస్తాడు. అతనికి ఒక నెలంతా జీతం ఇవ్వలేదు, రెండో నెల కూడా జీతం ఇవ్వలేదు. అప్పుడు ఇతను అతన్ని యజమాని దగ్గర ఎదురు తిరిగి అడుగుతాడు, నా డబ్బులు నాకు ఇస్తావా లేదా అని. మరి ఇతను గొడవ పెట్టుకుంటున్నాడు, అయినప్పటికీ ధర్మం ఎవరి పక్షాన ఉంది? ఇతని పక్షానే ఉంది, ఈ పని చేసిన వ్యక్తి పక్షానే ఉంది. కాబట్టి ఇతనిదే ధర్మం, అతను అధర్మానికి పాల్పడ్డాడు, రెండు నెలల నుంచి జీతం ఇవ్వలేదు అని చెప్పి అంటాం. కాబట్టి ఇక్కడ మనందరికీ అర్థమయ్యేది ఏంటంటే, ధర్మం అనేటువంటిది ఒక మతానికి సంబంధించింది కాదు. అసలు మతం అనే ప్రసక్తే లేదు ఇక్కడ. ధర్మం అనేటువంటిది ఒక పూర్తిగా మానవీయ విలువలతో కూడుకున్నటువంటిది.
మరి ధర్మానికి భారతీయ సంస్కృతిలో ఎంత గొప్ప ప్రాధాన్యత ఉంది అని చెప్పంటే కబీర్ అందుకే అంటాడు, దయ ఉన్న చోటే ఉన్నది ధర్మం అని పలుకుతారు. దయ ఉండాలి ధర్మానికి. అందుకే మనకు పురాణ పురుషుల్ని చూసుకున్నట్టయితే రామో విగ్రహవాన్ ధర్మ అని చెప్పన్నారు. రాముడు ధర్మానికి ప్రతిరూపం అని చెప్పి చెప్పారు. అలాగే కృష్ణుని, శ్రీకృష్ణ పరమాత్ముడిని తీసుకున్నట్లయితే ఆయన ధర్మ సంస్థాపనార్థాయాం సంభవామి యుగే యుగే, నేను ధర్మాన్ని సంస్థాపన చేయటానికే ఉద్భవిస్తాను అని చెప్పారు. అలాగే బుద్ధుడిని తీసుకుందాం, మన ప్రాచీన కాలంలో ధర్మం శరణం గచ్ఛామి, ధర్మాన్ని ఆచరించండి అని చెప్పాడు. ఇక్కడ ఎక్కడన్నా చూడండి, ఎక్కడన్నా సనాతన ధర్మం అని కానీ, బౌద్ధ ధర్మం అని కానీ, హిందూ ధర్మం అని కానీ, వైదిక ధర్మం, ఈ పదాలు ఏమీ లేవు. ధర్మం ధర్మం అనేటువంటిది ఒక్కటే. ప్రేమ హిందూ మతంలో అయినా ఒకటే, జైన మతంలో అయినా ఒకటే, బౌద్ధంలో అయినా ఒకటే. అలాగే ధైర్యం, ఇది ఏ మతంలో అయినా, ఏ కులంలో అయినా, ఏ ప్రాంతంలో అయినా ఒకటే. ధర్మం కూడా ఒకటే ఉంటుంది. ధర్మం అనేటువంటిది పూర్తిగా మానవీయ విలువలకు సంబంధించినటువంటిది. ధర్మం అనేటువంటిది ప్రధానమైనటువంటి నైతిక సూత్రం. ఇది దేని మీద ఆధారపడి ఉంటుంది అని అంటే ఇది సత్యం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. ఇది ఎలాగనేటువంటిది మనం తర్వాత చూద్దాం. ఇలాగ ధర్మం అనేటువంటిది పూర్తిగా మానవ సంబంధమైనటువంటిది, మానవ విలువలకు సంబంధించినటువంటిది అని చెప్పి మనం తెలుసుకున్నాం. అయితే ఈ ధర్మం అనేటువంటి పదాన్ని ఇలాగ ప్రతిదానికి దేనికి వాడుతున్నారు అన్నప్పుడు దీనికి మనం ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి చూసినట్లయితే పదిహేడు వందల తొంభై నాలుగవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా, అంటే అప్పుడు బ్రిటిష్ వారు పరిపాలన ప్రారంభించారు మన దేశంలో, ఈస్ట్ ఇండియా కంపెనీ పదిహేడు వందల తొంభై నాలుగు అంటే దాదాపు రెండు వందల ముప్పై సంవత్సరాల పూర్వం అనుకుందాం. మరి ఆ రోజున కలకత్తాలో, ఆ రోజు వాళ్ళ క్యాపిటల్ కూడా కలకత్తాగా ఉండింది. కలకత్తాలో ఆ రోజున సుప్రీంకోర్టు జడ్జి, అతను మంచి ఫిలాలజిస్ట్, అంటే మంచి భాషా పండితుడు అయినటువంటి విలియం జోన్స్ అనేటువంటి అతను కొంతమంది పండితుల సహకారంతో, ఇక్కడ స్థానిక పండితుల సహకారంతో ఎక్కడెక్కడో దొరికాయని ఒక పుస్తకాన్ని ముద్రించాడు. దాని పేరు వాస్తవానికి మనుస్మృతి అని పెట్టాలి, కానీ వీళ్ళు ఏం చేస్తారంటే మను ధర్మశాస్త్రం అనేటువంటి పేరు దానికి పెట్టారు. ఇక్కడ మొట్టమొదటి వక్రీకరణ జరిగింది. అందులో ఏముంటుంది అని చెప్పంటే అందులో ఉండేటువంటిది అంతా కూడా భారతీయ సమాజానికి ఉపయోగపడేటట్టుగా అది ఎవరు రాశారు అనేటువంటిది ఇంకోసారి చర్చించుకుందాం. దాంట్లో విషయాలు ఏంటి, దాంట్లో అంతా ఎక్కువ వివక్షతలే ఉంటాయి, అది ఎవరికి ఉపయుక్తకరంగా ఉండదు. అది బ్రాహ్మణులకి ఉపయుక్తకరంగా ఉంటుంది అంటారేమో, అలా కూడా ఉండదు. బ్రాహ్మణులు రకరకాల మాంసాలు తింటారని చెప్పి దాంట్లో రాసి ఉంది, కాబట్టి అది ఎవరికీ ఉపయుక్తమైనది కాదు. అయితే దానికి ధర్మశాస్త్రం అని పేరు పెట్టారు. ఇక్కడ నుంచి వక్రీకరణ మొదలైపోయింది. అంటే దాంట్లో చెప్పింది ధర్మం కాబట్టి మనకు మతాలకి ఈ పదాన్ని అన్వయించుకోవటం మొదలుపెట్టాం. అందుకని ఈరోజు ప్రతి మతం వాళ్ళు కూడా ఇది మా ధర్మం, ఇది ఈ ధర్మం, అది సనాతన ధర్మం అని కొందరు, హైందవ ధర్మం అని కొందరు, క్రైస్తవ ధర్మం, ఇస్లాం, ఇలా రకరకాల ధర్మాన్ని అలా ఉపయోగిస్తూ ఉన్నారు. కానీ ధర్మం అనేటువంటిది ఎవరు ఎలా ఉపయోగించుకున్నా ఒక్కటే ఉంటుంది. మరి మీరేంటండి భారతీయ ధర్మ పరిషత్ అన్నారు కదా అని అంటే, భారతీయ అనేటువంటి దానికి అర్థం ఏంటి అంటే సత్యం అనేటువంటిదే అర్థం. ఏంటి అలా చెప్తున్నారంటే, మనం ప్రతిరోజు చేస్తాం కదా, ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. ఆ భా అనేటువంటిది ప్రకాశము, ఆ వెలుగు, ఆ సత్యం, అదే దైవం. ఆ దైవం మమ్మల్ని చైతన్యవంతుల్ని చేయగాక అని మనం ప్రార్థిస్తూ ఉన్నాం ఆ ఈ ధ్యాన శ్లోకంలో. ఈ భా అంటే ప్రకాశము, సత్యం అన్నా ప్రకాశము, జ్ఞానము, వెలుగు. ఎప్పుడు కూడా ధర్మం అనేటువంటిది సత్యం మీద ఆధారపడి ఉంటుంది. మీకు సత్యం, ధర్మం అనేటువంటివి రెండు కలిసే కనపడతాయి. ఉపనిషత్తుల్లో చూసినట్లయితే సత్యం వద ధర్మం చర, సత్యాన్ని పలకాలి, ధర్మాన్ని ఆచరించాలి. ఈ ధర్మం అనేటువంటిది సత్యం మీద ఆధారపడి ఉంటుంది. ఎలాగ ఆధారపడి ఉంటుంది అని అంటే, సామాన్యంగా మనందరం కూడా బాబా భక్తులు కాని వాళ్ళు కానివ్వండి, లేకపోతే మారక ముందు కానివ్వండి, అంత మామూలుగానే ఉంటుంది. కానీ బాబా దగ్గరికి వెళ్ళిన తర్వాత, బాబా సచ్చరిత్ర చదివిన తర్వాత, బాబా సత్సంగాలు వినిన తర్వాత వాళ్ళలో ఒక విధమైనటువంటి మార్పు కలుగుతుంది. గతంలో వారు ఏ రకంగా ఆలోచించినప్పటికీ సచ్చరిత్ర చదివేటప్పటికీ మన ఎదురుగా ఆకలితో ఉన్న కుక్కలో కానీ మనుషులు కానీ ప్రతి ఒక్కళ్ళల్లో కూడా ఆ సాయి ఉన్నాడు. సాయి అంటే ఇక్కడ మనకి ప్రకాశవంతమైనటువంటి సత్యము లేదా జ్ఞానము. ఈ ప్రకాశవంతమైనటువంటి తేజస్సు ఎప్పుడైతే ఈ సాయి రూపంలో సకల జీవులలో ఉందని తెలుసుకుంటామో అప్పుడు సత్యం మనలో ప్రకటితమైనట్లు. ఎప్పుడైతే సత్యం ప్రకటితమైందో ధర్మం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎలా వచ్చేస్తుంది? అంతకుముందు కుక్కను చూస్తే చీచీ అని తరిమేసేవాడు కూడా అది ఆకలితో మన దగ్గరకు వచ్చింది అనే భావనతో దానికి తన దగ్గర ఉన్నటువంటి కొంచెం అన్నమైనా పెడుతున్నాడు. ఈరోజు బాబా మందిరాల్లో చూడండి, బాబా మందిరాల్లో మొత్తం కూడా ధర్మ ప్రచారమే జరుగుతూ ఉంది. సత్యం, ధర్మం అనేటువంటివి బాబా తత్వంలో ప్రధానమైనటువంటి అంశాలు. ఆయన తెలియజేసింది సత్యం, ఆచరించమన్నది ధర్మం. అందుకనే భారతీయ ధర్మ పరిషత్ అన్నా భారతీయ ధర్మం అన్నా సత్యం ధర్మమే, సాయి ధర్మం అన్నా సత్యం ధర్మమే. కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం సాయి మందిరాలు, సాయిబాబా చెప్పినటువంటి సత్యాన్ని, ధర్మాన్ని ఆచరించే మార్గంలో మనందరం పయనించాలి అనేటువంటిది బాబా వారి యొక్క కోరిక. మనందరం ఆ మార్గంలోనే ముందుకు నడవాలి. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.